మీ రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రస్తుత పరిణామాలను ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రాష్ట్ర రాజకీయాలలో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. కేసీఆర్ కు సంబంధించి ప్రభంజనం కొనసాగుతుంది. ఇటు మరోవైపు కాంగ్రెస్ పార్టీ మూడో స్థానానికి పడిపోయిన పరిస్థితి. ఇక బీజేపీ సెకండ్ స్థానంలో కొనసాగుతుంది. ఇక పార్లమెంట్ సర్వేల వారీగా కూడా పూర్తి స్థాయిలో ఉత్తర దక్షిణ తెలంగాణకు సంబంధించి అసలు ఏం జరుగుతుంది అనే కోణాలు ఈ రోజు సాయంత్రం కూడా మనం పూర్తి స్థాయిలో విశ్లేషించబోతున్నాం. దాంతో పాటు ముఖ్యంగా YRTV Telugu news ఛానల్కి సంబంధించి లైవ్ కాస్త లేట్ అవుతుందంటే అనేక ఇబ్బందులు, అనేక ఆర్థిక కష్టాలు, అనేక రకాలుగా కూడా ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇది ఒకే ఒంటరి పోరాటం కొనసాగుతుంది. ఇక మీ అందరికీ చెప్పాల్సిన మాట ఒకటే, రాష్ట్ర రాజకీయాలలో YRTV news ఛానల్కి సంబంధించి ఏ విధంగా ఎలాంటి న్యూస్ అందిస్తుందో మీ అందరికీ తెలుసు. ఇక న్యూస్ ఛానల్కి సంబంధించి దాంట్లో ప్రధానంగా కూడా అనేక రకాలుగా ఇబ్బందులు అయితే ఎదురవుతున్న తరుణం అయితే కనబడుతుంది. ఇక రైట్ నేరుగా కూడా మీకైతే న్యూస్ అందించే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నన్ని రోజులు, తర్వాత సంగతి దేవుడెరుగు. రైట్, తెలంగాణ రాష్ట్రంలో ఒక అతిపెద్ద స్కామ్ జరిగిందండి. ఇది మీ అందరికీ తెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏం జరుగుతుంది అంటే దేశంలోనే, ఇది మన భారతదేశంలోనే అతిపెద్ద స్కామ్ అండి. తెలంగాణ యావత్తు ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. సింగరేణిని ప్రైవేట్ పరం చేసే భారీ కుట్ర, ఆదానితో సీఎం రేవంత్ రెడ్డి డీల్, పది శాతం కమిషన్, మూడు శాతం లోకల్ ఎమ్మెల్యేలకు ఇచ్చేందుకు ఒప్పందం జరిగిందని ప్రచారం. జూన్ పదిహేడున దావోస్లో బీజం పడిందని టాక్, ఆందోళనలో సింగరేణి కార్మికులు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి ఏం జరుగుతుంది? సింగరేణిపై రేవంత్ సర్కార్ కుట్రలకు పాల్పడుతుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. కార్మికులను నమ్మించి గొంతు కోసేలా పథక రచన చేసినట్లుగా తెలుస్తుంది. వేల మంది కార్మికుల శ్రమ జీవన సౌందర్యానికి ప్రతీకగా తెలంగాణ ప్రగతికి తోడుగా నిలిచే సింగరేణిని ప్రైవేట్ పరం చేయడానికి రేవంత్ రెడ్డి అండ్ కో తీవ్రంగా ప్రయత్నిస్తుందన్న ప్రచారం బలంగా జరుగుతుంది. దీంతో యావత్తు సింగరేణి కుటుంబం ఆందోళనకు గురవుతుంది. అంతేగాక వందేళ్లకు సరిపడా నిల్వలతో నాణ్యమైన బొగ్గును సరఫరా చేస్తున్న సింగరేణిని కాదని బయటి నుంచి బొగ్గును కొనుగోలు చేయడానికి ఆదానితో రేవంత్ రెడ్డి చేతులు కలిపారంటూ కూడా సమాచారం అయితే అందుతుంది. దానికి సంబంధించి ప్రధానంగా కూడా చూడొచ్చు. అయితే ఈ ఏడాది జనవరి పదిహేడున తొలి అడుగు పడిందని తెలుస్తుంది. నాటి దావోస్ పర్యటనలో గౌతమ్ ఆదానితో సీఎం రేవంత్ రెడ్డి డీల్ కుదుర్చుకున్నారని, ఈ మేరకు మిర్యాలగూడ పవర్ ప్లాంట్కు విదేశీ బొగ్గును కొనుగోలు చేసుకునేలా తద్వారా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని సమాచారం. సింగరేణిలో టన్నుకు నాలుగు వేలు మాత్రమే ఉండగా విదేశాల నుంచి బొగ్గు సరఫరా చేసుకుంటే టన్నుకు ఇరవై ఐదు వేలు ఇవ్వాల్సిందిగా వస్తుంది. దీనికి గాను రేవంత్ రెడ్డికి పది శాతం కమిషన్, దాంతో పాటుగా మంత్రికి ఇతరులకు కూడా భారీ శాతంలో కూడా కమిషన్ రాబోతున్నట్లుగా సమాచారం అయితే అందుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది అనేది చాలా ఆ ఉత్కంఠగా కొనసాగిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఎవరిది ఏం జరగబోతుంది, ఈ దీనికి సంబంధించిన అంశాన్ని కూడా చూడాల్సిన ఆవశ్యకత ఎంత అయినా ఉంది. మరి ఈ విధంగానే సింగరేణికి సంబంధించి రేపు భవిష్యత్తులో పరిస్థితి ఏంది అనేది కూడా ఒకసారి ఆలోచించండి. ఇక శ్రీనివాస్ రెడ్డికి లోకల్ ఎమ్మెల్యేలు గడ్డం వివేకానంద, ఆయన సోదరుడు గడ్డం వినోదులకు మూడు శాతం ఇచ్చేలా ఒప్పందం జరిగిందని ప్రచారం. అయితే గత బీఆర్ఎస్ హయాంలోనే ఈ కేంద్రం ఈ విధానమైన ప్రతిపాదనను తీసుకురాగా నాటి సీఎం కేసీఆర్ తీవ్రంగా ప్రతిఘటించారు. దీంతో అప్పటికి ఆ ప్రయత్నాలకు విరామం ప్రకటించగా తాజాగా ప్రభుత్వం మారగానే రేవంత్ రెడ్డితో మంతనాలు జరిపారు. దీనిలో భాగంగా దావోస్లో చర్చల అనంతరం రాష్ట్రానికి ఆదాని తనయుడు రావడం చకచకా జరిగిపోయాయని అంటున్నారు. బయటకు రాష్ట్రానికి పెట్టుబడులు అంటూనే గుట్టు చప్పుడు కాకుండా లోపల జరగాల్సిందంతా జరిగిపోయిందన్న ప్రచారం కూడా జరుగుతుంది. అంతే కాకుండా సింగరేణి గనులను ప్రైవేట్ పరం వాళ్ళ చేతిలో పెట్టడానికి మెల్లమెల్లగా ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆదాని చేతుల్లో పెట్టేలా ప్రణాళికలు కూడా రెడీ అవుతున్నట్లుగా జోరుగా ప్రచారం జరుగుతుంది. దీనికి పార్లమెంట్ ఎన్నికల తర్వాత ముహూర్తం ఫిక్స్ చేశారని, జూన్ పదిహేనవ తేదీన సింగరేణిని ప్రైవేట్ పరం చేస్తారని కూడా అంటున్నారు. ఒకవేళ ఇదే జరిగితే దేశ చరిత్రలో అతిపెద్ద స్కామ్ ఇది కానుందని తాజా ప్రచారం కూడా తాజా ప్రచారంతో సింగరేణి వ్యాప్తంగా తీవ్ర చర్చ జరుగుతుంది. కార్మిక లోకంలో ఆందోళన నెలకొంది. కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తమవుతున్న తరుణమైతే కనబడుతుంది. సో మొత్తానికి దేశంలో పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా మనం చూడాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దానికి సంబంధించిన ప్రధానమైన అంశానికి సంబంధించి కొన్ని అంశాలు అయితే మేము ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాం. దాంట్లో ప్రధానంగా కూడా ఈ రోజు యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరైతే కార్మిక సోదరులు ఉన్నారో సింగరేణి కార్మిక బిడ్డలారా, గతంలో ఇదే ప్రతిపాదన కేంద్రం నుండి, ఆదాని నుండి, నరేంద్ర మోడీ నుండి వచ్చినప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు తీవ్ర స్థాయిలో విమర్శించడంతో పాటు దానిని తీవ్ర స్థాయిలో కూడా వ్యతిరేకించారు. ఇలాంటిది వస్తే మన తెలంగాణ బిడ్డలకు, సింగరేణి కార్మికులకు ఇబ్బంది తలెత్తుతుంది. నాలుగు వేలకు రావాల్సిన టన్ను ఇతర దేశాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి మనం కొనుగోలు చేస్తే ఇరవై ఐదు వేలకు వస్తుంది. తద్వారా అన్నిటికీ కూడా ఇబ్బందికర పరిస్థితులు మారబోతున్నాయంటూ ఒక చర్చ కూడా కొనసాగింది. ఇక దానికి తోడు సింగరేణి గనక ప్రైవేట్ పరం చేస్తే సింగరేణి గనక ప్రైవేట్ పరం చేస్తే ఇక సింగరేణి కార్మికుల భవిష్యత్తు ఏందో మీరే ఆలోచించుకోండి. అందుకే నేను చాలా స్పష్టంగా చెప్పాను, విధి విధానాలు భవిష్యత్తు గురించి ఆలోచించే నేత కావాలి. కానీ తన సొంత లాభం కోసం, సొంత కమిషన్ల కోసం, సొంత ఎజెండా కోసం ఈ రాష్ట్రాన్ని అడ్డదిడ్డగా ఆ కుక్కలు చంపిన ఇస్తారు కంటే దారుణంగా కూడా చేస్తే ఏం ప్రయోజనం వస్తుందో మీరు అందరూ ఆలోచించాలి. నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, ఈ రోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా జరిగేది వాస్తవం, జరగబోతుంది, జరిగింది అని కూడా మనకు విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇలాగే జరిగితే ఈ తెలంగాణలో మనం దుబ్బబుక్కే పరిస్థితులు వస్తాయి. ఓ పక్కన దేశంలో ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తా ఉంటే ఈ రోజు ఆ రేవంత్ రెడ్డి అదే బాటలో వెళ్తున్న తరుణం కనబడుతుంది. నా ప్రభుత్వాన్ని కూల్చనీయకుండా నా ప్రభుత్వాన్ని నిలబెట్టండి అంటూ ఆదాని ద్వారా ఏదైతే పూర్తి స్థాయిలో తనకు అందిన విశ్వసనీయ ఏది సమాచారం, బ్రోకరేజ్ అంట మన భాషలో, బ్రోకరేజ్ అందించి ప్రభుత్వాన్ని కాపాడాలంటే నువ్వు సింగరేణి ప్రైవేట్ పరం చేయాలి, దాంతో పాటుగా బొగ్గును కొనుగోలు చేయాలంటూ కూడా ఒక ఒప్పందం వచ్చింది అంటూ కూడా చెప్తున్న తరుణం కనబడుతుంది. అంటే తెలంగాణ బిడ్డలారా, ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలి, ఈ రోజు నా తెలంగాణలో ఉన్న కార్మిక సోదరుల భవిష్యత్ ఏంటి, ఈ రోజు బొగ్గు గనుల పరిస్థితి ఏంటి, రేపు విద్యుత్ ప్లాంట్లకు సరిపడా బొగ్గు, వంద సంవత్సరాలకు సరిపడా బొగ్గు ఈ తెలంగాణలో ఉంటే దాన్ని ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకుని ఇక్కడ నాలుగు వేలకు వచ్చే టన్నును ఇరవై ఐదు వేలకు కొని ఎవడి కోసం అనేది కూడా చూడాలి. దీంట్లో ప్రధానంగా కూడా మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధానంగా కూడా ఈ స్కామ్ లో నిందితుడా, లేకపోతే ఆయన ఎందుకు స్కామ్ చేశాడు, స్కామ్ చేయబోతున్నాడు అనేది తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిన ఆవశ్యకత తనపై ఉంది. అదేవిధంగా మంత్రి శ్రీనివాస్ రెడ్డి, అదేవిధంగా గడ్డం వివేక్ వినోద్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ చర్చ అయితే కొనసాగుతుంది. సో తెలంగాణలో సింగరేణి గనక మాయమైపోతే, సింగరేణి జీవితాలు గనక ఆగమైపోతే దానికి సమాధానం ఎవరు చెప్తారు? నాటి ముఖ్యమంత్రి ఇలాంటి విధానాలు మనకు అవసరం లేదు, అది ప్రభుత్వ పరంగానే ఉండాలి, సింగరేణి బిడ్డలు సంతోషంగా ఉండాలి, పండుగలతో సంబరాలు చేసుకోవాలనుకున్న సింగరేణి బిడ్డలకు సంబంధించి వాళ్ళ జీవితాలను చూస్తాం. ఈ రోజు అదే సింగరేణి బిడ్డలకు సంబంధించి ఏం జరుగుతుంది? సింగరేణికి సంబంధించి యావత్తు ఏంది సింగరేణి కుటుంబాలు ఆందోళనకు గురి కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కేసీఆర్ ఎందుకు రావాలి, కేసీఆర్ సీఎం పీఠం మీద ఎందుకు కూర్చోవాలని చెప్పడానికి ప్రధానమైన కారణం మీకు ఇంతకంటే స్పష్టం, ఇంతకంటే ఉదాహరణ, ఇంతకంటే క్లారిటీగా, ఇంతకంటే నిజాయితీగా నాకు తెలిసి జర్నలిజంలో ఎక్కడా కనిపించదు. అందుకే మీ అందరికీ చెప్పే విషయం ఒకటే, సింగరేణిని కాపాడుకోవాలన్నా కేసీఆర్ రావాల్సిందే. సింగరేణిని కాపాడుకోవాలన్నా మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేసీఆర్ రావాలంటే పదిహేడు స్థానాలకు పదిహేడు స్థానాలను గెలిపిస్తే ఈ తెలంగాణలో బ్రహ్మాండంగా కూడా మళ్ళొక్కసారి మనం బంగారు తెలంగాణ పరిపాలన కొనసాగిస్తాం. లేకపోతే ఇలాంటి బోకరేజ్ పనులు చేస్తూ మన తెలంగాణను ఆగం చేస్తూ మన తెలంగాణ బతుకులను అన్యాయం చేస్తే రేపు భవిష్యత్తులో పరిస్థితులు ఏంటి అనేది కూడా మీరు అందరూ ఆలోచించండి. ఇది జనవరి ఎప్పుడైతే దావోస్కు వెళ్ళిండో, దావోస్కు వెళ్ళినప్పుడు మనందరం కూడా తెలంగాణ రాష్ట్ర పెట్టుబడులు అని చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్ర పెట్టుబడులు కాదు, లొట్టపీసు కాదు. ఈ తెలంగాణను ఎట్లా లూటీ చేయాలి, ఈ తెలంగాణను ఎట్లా ఖాళీ చేయాలి, ఈ తెలంగాణను ఎట్లా ఆర్థిక భారాలతో ఆగమాగం చేయాలి, ఈ తెలంగాణకు ఎట్లా అన్యాయం చేయాలి, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఎట్లా రోడ్డుపై పడేయాలి, వాళ్ళ జీవితాలను ఎట్లా ఆగం చేయాలనే కుట్ర జరిగింది. దాంతో ఆగిపోయిందా? నాకు తెలిసి బహుశా నాకున్న సమాచారం ప్రకారం మాత్రం అంటే దాదాపుగా ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోగానే ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోగానే అంటే జూన్ పదిహేనో తారీఖన్నా పదిహేడో తారీఖన్నా ఇంకా మరో వచ్చే నెలలో పూర్తి స్థాయిలో ప్రైవేట్ పరం కాబోతుందట. ఇక మీరే ఆలోచించుకోండి. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నా అంటే ఇద్దరు దొంగలు కలిసి చేస్తున్న కుట్ర ఇది, ఇద్దరు దొంగలు కలిసి చేస్తున్న కుట్ర ఇది. తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఆలోచించండి. ఇగో ఈ పెద్ద మనిషి, ఈ పెద్ద మనిషి, ఈ పెద్ద మనిషి వెనుక ఒక భజన బ్యాచ్, అంటే ఓ మంత్రి, ఇద్దరు ఎమ్మెల్యేలు. ఇంతకంటే దారుణం ఇంకెక్కడైనా కనిపిస్తుందా? తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇంత జరుగుతూ ఉంటే కాంగ్రెస్కే ఎందుకు ఓటు వేయాలి? సింగరేణిని కాపాడలేని భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఓటు వేయాలి? ప్రభుత్వాలను ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేసిన ప్రధాని మోదీ ఇక తెలంగాణలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించి ఈయన ప్రైవేట్ పరం చేస్తా ఉంటే చేతులు కట్టుకొని కూర్చుంటారా? ఓ సింగరేణి కార్మికులారా ఒక్కసారి మీరే ఆలోచించుకోమని మీకే వదిలేస్తున్నా. రైట్, ఇక దీంతో పాటుగా మరో అంశాన్ని కూడా చూడొచ్చు. నిన్న కేటీఆర్ మీద రాళ్ల దాడి చేశారని. ఇగో వీళ్ళు ఎవరు? వీళ్ళు హనుమాన భక్తులు. వీళ్ళు నాకు తెలిసి బహుశా ఇక మరి తెలంగాణలో హనుమాన్ మాలేసుకున్న వాళ్ళు, మరి హనుమాన్ పూజించిన వాళ్ళు లేరు. అందరూ పూజ, ప్రతి ఇంట్లో ప్రతి గడప నాతో సహా అందరూ పూజిస్తారు. వీళ్ళు ఎందుకు వేసిళ్ళు అనేది వాళ్ళకే తెలవాలి. ఎందుకు అంటే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గురువారం బైన్సా పట్టణంలో పర్యటించారు. ఈ సందర్భంగా హనుమాన్ మాల ధారణలో ఉన్న కొందరు వ్యక్తులు ముసుగులో వచ్చి కేటీఆర్ ర్యాలీని అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో పోలీసులకు స్వాములకు మధ్య కొద్దిసేపు తోపులాట జరిగింది. కేటీఆర్ జై తెలంగాణ అంటూ నినాదాలు ఇస్తుండగా స్వాములు జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తున్నారు. అంతేకాకుండా కేటీఆర్ ప్రసంగిస్తుండగా రాళ్లు టమాటాలతో దాడి చేశారు. సభలో ఉన్న వారికి ఆ రాళ్లు తగిలాయి. దీంతో రాముడు ఇలానే దాడులు చేయమని చెప్పాడా అంటూ కేటీఆర్ ప్రశ్నించారు. పోలీసుల భారీ సంఘటనా స్థలాన్ని భారీగా సంఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను కూడా అదుపు చేశాయి. ఈ స్వాములందరినీ కూడా అరెస్టు చేశారు. ఈ తెలంగాణలో మరొక పాకిస్తాన్ ఇలా చేయడానికి కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి. నిజం, హిందూ ముస్లిం భాయి భాయి అనేటట్టు ఉండాల్సిన ఈ తెలంగాణలో కొంతమంది దుర్మార్గ నీచ నికృష్ట రాజకీయ వ్యభిచారులు రాజకీయ అవసరాల కోసం తమ వ్యక్తిగత స్వార్థాల కోసం ఈ రోజు తెలంగాణను లూటీ చేసే ప్రయత్నం, తెలంగాణలో గొడవలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణలో హిందూ ముస్లిం గొడవలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఓ పక్కన జై శ్రీరామ్ అనే నినాదం యావత్తు దేశవ్యాప్తంగా కాదు, ప్రతి ఇంట్లో కేటీఆర్ సహా కేటీఆర్ తో సహా అందరూ జై శ్రీరామ్ అంటారు. కానీ వీళ్ళు రాళ్లతో దాడి దేని మీద చేస్తున్నారు? తెలంగాణ ఆత్మగౌరవం మీద చేస్తున్నారు. వీళ్ళు రాళ్లతో దేని దాడి చేయాలి? వీళ్ళు రాళ్లతోని స్వాములందరూ దేని దాడి చేయాలి? నల్గొండ జిల్లాలో జరిగిన లాకప్ డెత్ దేనికోసం జరిగిందని ప్రభుత్వం మీద రాళ్ల దాడి చేయాలి. అదే నల్గొండ జిల్లాలో దళిత విద్యార్థి ప్రశాంత్ చనిపోతే వాళ్ళ మీద లాడి ఎందుకు జరిగింది అని ఆ ప్రభుత్వం మీద రాళ్ల దాడి చేయాలి. ఆ ఈ తెలంగాణలో ప్రశ్నించే గొంతుకల మీద కేసులు పెడతా ఉంటే దానికి ఈ ప్రభుత్వానికి ఆ కేసుల కారణమైన వాళ్ళ మీద రాళ్ల దాడులు చేయాలి. కానీ ఈరోజు ఒక రాష్ట్రానికి సంబంధించిన మాజీ మంత్రివర్యులు కేటీఆర్ మీద రాళ్ల దాడి చేస్తుంది. దీని వెనుక దీని వెనుక ఏముంటది మీ అందరికీ తెలిసిన విషయమే కదా. ముసుగేసుకొని వచ్చుడో ఇంకేదో కాదు, జై శ్రీరామ్ అనే నినాదమైనా లేకపోతే మీరు ఏదైనా ఏ నినాదమైనా తీసుకొని ప్రతి నినాదం వెనుక ఒక ఎజెండా ఉంటుంది. తెలంగాణ బిడ్డలారా, నేను దేవుళ్ళదిగా చెప్తున్నా, ఏ నినాదం వెనుక ఏ కుట్రలు కుతంత్రాలు దాగి ఉన్నాయో ఎవడికి తెలుసు? ఎవడి స్వార్థాల కోసం వాడు చేస్తున్న కథ ఇది. నేను చెప్తున్నా కదా, ఈ రోజు తెలంగాణ రక్షించే కంటే తెలంగాణ భక్షించే వాళ్ళే ఎక్కువైపోయారు. ఆగమైపోతున్న తెలంగాణ, అడ్డదారిలో నా తెలంగాణ, ఇంతకంటే దారుణం ఇంకేమైనా ఉంటుందా? మాలేసుకున్నంత మాత్రాన జై శ్రీరామ్ అన్నంత మాత్రాన రాళ్లతో టమాటాలతో దాడి చేస్తారా? మేము మాల లేలే, మాకు హనుమాన భక్తులం కాదా, మాకు తెలియదా? మాలలో ఉన్న వ్యక్తి ఒక వ్యక్తిని దాడి చేయమని ఏ ఎక్కడ చెప్పింది? ఏ పురాణాలలో చెప్పింది? రాయితో మాలలో ఉన్నప్పుడు ఒక వ్యక్తిని దాడి చేయమని ఈ హనుమాన్ మాలేసుకున్న స్వాములకు ఏ పురాణాలలో చెప్పింది?
నేనే అడుగుతున్నా, హనుమాన్ చాలీసాలో చెప్పిందా, రామాయణంలో చెప్పిందా, భగవద్గీతలో చెప్పిందా, దేంట్లో చెప్పింది? పురాణాల మొత్తం చదువుదాం, ఎక్కడ మాలలో ఉన్న వ్యక్తి ఇంకొక వ్యక్తిని గాయపరచమని ఎక్కడ చెప్పింది అనేది కూడా మీరు ఆలోచించాలి. అంటే ఏ నినాదం వెనుక ఏదో ఒక కుట్ర దాగి ఉన్నది అనే విషయాన్ని మీరు చాలా క్లారిటీగా కూడా తెలుసుకోవాలి. లేకపోతే తెలంగాణ బిడ్డలంతా కూడా ఆగమైపోతారు. ఇక చూడు, బండి సంజయ్ పైసా పని చేయలే, నలుగురు బీజేపీ ఎంపీలు నాలుగు రూపాయలు తేలే, కాంగ్రెస్ ఒక్క హామీని అమలు చేయలే, ఎంపీ ఎలక్షన్ల తర్వాత సర్కారు ఉంటుందో ఉండుతుందో, దమ్ముంటే చేయగలిగితే చేయగలిగిందే చెప్పాలి. వినోద్ గెలుపు ఇప్పటికే ఖాయమైంది, కరీంనగర్ కార్నర్ మీటింగ్ లో కేసీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి మీరు ఆలోచించాలి, నిజంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎంపీలంతా కూడా ఒక దద్దమ్మలని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. తెలంగాణ రాష్ట్రానికి పైసా తెచ్చింది లేదు, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది లేదు. ఈ తెలంగాణ రాష్ట్రం పట్ల వాళ్ళకు విశ్వాసం, విశ్వసనీయత ఎంతుందో కూడా నాకు తెలియదు. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులు అన్న పదం లేదు. కేవలం తమ యొక్క స్వార్థపూరిత రాజకీయాల కోసం, అవసరాల కోసమే భారతీయ జనతా పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా తమ తమ వ్యూహాల కోసం చేస్తున్నాయి. భవిష్యత్తులో ఏది జరిగినా కూడా ఒకటే నినాదం మీరు గుర్తుపెట్టుకోరి, మరొకసారి కేసీఆర్ సీఎం అయితేనే ఈ కష్టాలు అన్నీ కూడా పోతాయి, కరెంటు కష్టాలు తొలుగుతాయి, నీటి కష్టాలు తొలుగుతాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆత్మహత్యలు అవసరం లేదు. రైతు బంధు మీ ఖాతాలో పడుతుంది, రైతు బీమా వస్తుంది, సంక్షేమ పథకాలన్నీ కూడా మళ్ళీ అమలవుతాయి. కేసీఆర్ గనక ఈ పార్లమెంట్ ఎన్నికలలో పదిహేడు స్థానాలకు పదిహేడు స్థానాలు గెలిపించకపోతే మన తలరాతను ఆ బ్రహ్మదేవుడు దిగివచ్చి కూడా మార్చలేడు. ఒకడేమో దోపిడీ చేస్తాడు, ఇంకోడేమో కుట్రలు చేస్తాడు, ఇంకోడేమో కేసులు పెడతాడు, ఇంకోడేమో దాడులు చేపిస్తాడు. ఈ తెలంగాణలో జరుగుతున్న వాస్తవాలను గుర్తుపెట్టుకోండి. నేనేమంటున్నానంటే కేసీఆర్ అనే ఒక నినాదం వెనుక, కేసీఆర్ అనే మూడు అక్షరాల వెనుక ఈ తెలంగాణ ప్రాంతం నాలుగు కోట్ల మంది జీవితాలు ఆశపడి ఉన్నాయి, నాలుగు కోట్ల మంది జీవితాలు ఉన్నాయి అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ బిడ్డలందరికీ కూడా నేను చెప్తున్నా. రేపు భవిష్యత్తులో ఏది జరిగినా కూడా, ఏం జరిగినా కూడా విషయాన్ని అనేది చాలా క్లారిటీగా కూడా గుర్తుపెట్టుకొని. ఇగో సమస్యలపై ప్రశ్నిస్తే కేసులు పెట్టండి, పోలీసులకు సీఎం రేవంత్ రెడ్డి ఆర్డర్ ఇచ్చిండట. ఏమని? ప్రశ్నిస్తే కేసులు పెట్టమన్నాడా? ఇగో జీనురి, ప్రశ్నించే గొంతుకలను నొక్కేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. రాజ్యాంగం ప్రకారం భావ ప్రకటన స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ తెలంగాణలో ఆ స్వేచ్ఛను హరించే కుట్ర జరుగుతున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. ఏ సమస్య వచ్చినా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ సంబంధిత అధికారులు తెలిసేలా చేస్తారు. అయితే అలా సమస్యలపై సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్న రెండు వందల అకౌంట్లపై సీఎం రేవంత్ రెడ్డి కన్నేశారట. కరెంటు సమస్యలు, తాగునీటి సమస్యలు, రైతు సమస్యలపై పోస్టింగ్లు పెడుతున్న రెండు వందల మంది ఖాతాలను రేవంత్ రెడ్డి టీం పోలీసులకు ఇచ్చినట్లుగా సమాచారం అందుతుంది. వారిలో కొంతమందిని పోలీసులు ఇప్పటికే అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారట. సమస్యలపై ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరు పోస్టులు పెట్టినా అరెస్టు చేయాలని, ఎవరు ఫోన్ చేసినా వదిలిపెట్టద్దని సీఎం ఆదేశాలు అధికారులకు జారీ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఎందుకండి ఈ సీఎం ఉండి మనకు? సమస్యలపై ప్రశ్నిస్తే ఆ సమస్యల గురించి మనం చెప్పుకుంటే ఎక్కడికి వెళ్ళాలి? నా ఊళ్ళో తాగునీటి సమస్య ఉందయ్యా రేవంత్ రెడ్డి అని సోషల్ మీడియాలో కాకపోతే వీళ్ళ ఇంటికి పోయో లేకపోతే సెక్రటరియట్కి పోయో ఏడి పోయి చెప్పాలి అనే విషయాన్ని మరి రేవంత్ రెడ్డే చెప్పాలి.
నా ఇంట్లో కరెంటు లేదు అన్నప్పుడు సోషల్ మీడియాలతో కాకుండా అధికారులకు చెప్పకుండా మరి రేవంత్ రెడ్డి దగ్గరికి ఎట్లా రావాలనో సీఎం రేవంత్ రెడ్డి గారే చెప్పాలి. దీని మీద సోయి కాదు. ఈ తెలంగాణలో కరెంటు కోతల మీద, నీటి సమస్యల మీద, విద్యార్థుల ఆత్మహత్యల మీద, విద్యార్థుల హత్యల మీద, నేను చెప్తున్నా జర్నలిస్టుల మీద దాడుల మీద, అక్రమ కేసుల మీద నువ్వు చేస్తున్న అరాచకం ఇంత అంతా కాదు. పదేళ్ళు కాదు, నువ్వు వందేళ్ళు కూడా ఈ తెలంగాణను కాదు కదా. ఆగస్టు తర్వాత నీ ప్రభుత్వం ఉంటుందో ఊడుతుందో చూసుకో ఫస్ట్. అక్రమ కేసులు పెట్టి ఆగమాగం చేస్తున్నారు ఈ తెలంగాణలో. ఇక చూడు, తెలంగాణ భావ ప్రకటన స్వేచ్ఛ లేదు ఈ తెలంగాణలో, ప్రజాస్వామ్యం లేదు, స్వేచ్ఛ లేదు, బానిస బతుకులు బతకాల్సిన వచ్చే పరిస్థితి ఏర్పడింది నా తెలంగాణలో. నేను తెచ్చుకుని నా రక్తపు చుక్క ఈ తెలంగాణ తల్లి ముద్దాడిన తర్వాత వచ్చిన ఈ తెలంగాణ రాష్ట్రంలో నా నేను సైతం ప్రశ్నించలేకుండా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. నా ప్రాణానికి కూడా హామీ ఉన్న పరిస్థితి కనబడుతుంది. నన్ను ఏ క్షణమైనా సంపనీకి తిరుగుతున్నది. ఇంతకంటే దారుణమే ఉన్నది. మళ్ళొక్కసారి ప్రశ్నించే గొంతుకల మీద పోలీసుల రూపంలో, ఏ వ్యవస్థ రూపంలోనైనా ఎన్కౌంటర్లైనా ఆశ్చర్యం లేదు. గుర్తుపెట్టుకోరి, ఒక్కడి స్వార్థం కోసం నాలుగు కోట్ల మంది జీవితాలు బలైపోతున్న ఈ తెలంగాణ గురించి ఆలోచిస్తారా? లేకపోతే ఒక్కడు అవసరం లేదు నాలుగు కోట్ల మంది కావాలన్న కేసీఆర్ గురించి ఆలోచిస్తారా? మీ ఇష్టం. కారు సారు పదిహేడు అనేది గుర్తుపెట్టుకుంటారా? తెలంగాణ గలం, తెలంగాణ బలం, తెలంగాణ దళం ఇవి గుర్తుపెట్టుకుంటారా? మీరే ఆలోచించుకోండి ఓ తెలంగాణ బిడ్డలారా. ప్రశ్నించలేని తెలంగాణలో బ్రతికి బానిసల్లా బ్రతికి ఉందామా? ప్రశ్నించలేని ఈ తెలంగాణలో ఎందుకు జీవితాలని తృణప్రాయంగా వదిలేద్దామా? పన్నెండు వందల మంది విద్యార్థుల అమరవీరుల సాక్షిగా వచ్చిన ఈ తెలంగాణను మరొకసారి మనం రక్తాభిషేకం చేద్దామా? మీ ఇష్టం. ఎందుకు చెప్తున్నానంటే అక్రమ కేసులతో తెలంగాణ దద్దరిల్లిపోతున్నది. ఈ తెలంగాణలో ప్రజాస్వామ్య భావ ప్రకటన స్వేచ్ఛ లేకుండా ఉంటే పరిస్థితి ఏంది? ఇప్పటికే దాదాపుగా ప్రశ్నించిన రెండు వందల అకౌంట్లపై కూడా పోలీసులకు రేవంత్ రెడ్డి టీం అందిస్తే దాంట్లో అనేక మంది మీద కేసులు, కొంతమందిని అదుపులోకి తీసుకున్న పరిస్థితి కనబడుతుందట. ఇది రేవంత్ రెడ్డి పరిపాలన. రేవంత్ రెడ్డి పరిపాలన అవసరమా కాదా తెలుసుకోండి. ఈ రోజు ఇక్కడ నేను ఉండొచ్చు, రేపొద్దుగాల కొడుకో, నీ బిడ్డనో, నువ్వో, నీ భార్యనో, నీ అక్కనో, నీ చెల్లెనో ఉంటే ఒక్కసారి ఆ పరిస్థితి ఎట్లా ఉంటుందో ఆలోచించు. నేనే చెప్తున్నా, ప్రశ్నించే గొంతుకల మీదైన హుక్కుపాదం మోపినప్పుడు మనం ఏం చేద్దాం? ఇక చూడురి, కామారెడ్డిలో రోడ్డెక్కిన రైతన్నలు కల్లాలలో ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయలేదని గురువారం కామారెడ్డిలో రైతులు రోడ్డెక్కి వచ్చారు. ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తీసుకువెళ్లి నాలుగు రోజులు అవుతుందని అప్పటి నుండి కొంటామని చెప్తున్నారు తప్ప కొనడం లేదని మండిపడ్డారు. మొన్నటి నుండి కురుస్తున్న వర్షానికి ధాన్యం తడిచిపోయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఒక్క కామారెడ్డికే లేదు, నేను చెప్తున్నా, జగిత్యాల జిల్లాలోని రామన్నపేట గాని, గంగాధర్ గాని, కొత్తపల్లి గాని, మల్యాల గాని, వరంగల్ గాని, జనగామ గాని, బచ్చన్నపేట గాని, నల్గొండ గాని, ఆదిలాబాద్ గాని, నిజామాబాద్ గాని, ఖమ్మం గాని, దిక్కులన్నీ బిక్కెటిల్లేలా పది జిల్లాలకు సంబంధించి ఎక్కడ చూసినా కూడా రైతుల కష్టాలే కనబడుతున్నాయి. ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏం చేద్దామన్నా కూడా అర్థం కాని పరిస్థితులు కనబడుతున్నాయి. ఇదేనా మన తెలంగాణ అనేది ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ బిడ్డలారా, తెలంగాణలో జరుగుతున్న ఈ యొక్క దుర్మార్గమైన నీచమైన ప్రభుత్వాన్ని అతి త్వరగా కూడా బూజు దులుపుకున్నట్టు దులుపుకోకపోతే ఈ రోజు రైతన్నలు రోడ్డు మీదనే ఉన్నారు. ఇదే రైతన్నలు రేపు పొద్దుగాల జైళ్ల పాలైపోయే పరిస్థితి కూడా ఉంటుంది. ఆలోచించాలి. లేకపోతే మన తెలంగాణ బ్రతుకులు ఎట్లుంటే మన తెలంగాణ ఏమైపోతుంది అనేది కూడా మీరు అందరూ ఆలోచించాలి. ఎవరిది ఏమైతుంది అనేది కూడా చూడాలి. లేకపోతే మనం ఆగమైపోయే పరిస్థితి కనబడుతుంది. ఇక నిన్న మీ అందరికీ తెలిసిందే, నిన్న ఎవరు ఆర్టీసీ ఎక్కిన రాహుల్ ఆడియో కట్. కాంగ్రెస్ జాతీయ నేత రాహుల్ గాంధీ గురువారం రోజు హైదరాబాద్కు వచ్చారు. సరూర్ నగర్ లో జరిగిన బహిరంగ సభలో ఆయన మాట్లాడారు, పాల్గొన్నారు. ఇంకా సభ మూసాక సిటీ బస్సులో ప్రయాణించారు. రాహుల్ గాంధీతో పాటు రేవంత్ రెడ్డి మరికొంతమంది బస్సులో ప్రయాణించారు. అయితే రాహుల్ బస్సు ప్రయాణానికి సంబంధించి ఒక పదిహేను సెకండ్ల వీడియోను కాంగ్రెస్ పార్టీ మీడియాకి ఇచ్చింది. అది కూడా ఆడియో లేకుండా ఇచ్చారు. బస్సులో ఉన్న వాళ్ళతో రాహుల్ గాంధీ మాట్లాడుతున్నట్లుగా ఆ వీడియో ఉంది, కానీ ఎందుకు మ్యూట్ చేశారని ఆడియో లేకుండా విడుదల చేశారనేది చర్చనీయాంశంగా మారింది. చాలా మంది మహిళలు ఫ్రీ బస్సును సదుపాయాన్ని వ్యతిరేకిస్తున్నారని, దీనిపై ఎవరైనా రాహుల్ గాంధీకి ఆ తీ తీసి ఉండొచ్చని అందులో ఆడియో లేకుండా చేసి చిన్న వీడియో విడుదల చేశారు. పదిహేను సెకండ్లు. రాహుల్ గాంధీ ఎక్కడ తిరగాలో తెలుసా? పల్లెలలో తిరగాలి. రాహుల్ గాంధీ ఎక్కడ తిరగాలో తెలుసా? రైతులు ఆత్మహత్య చేసుకున్న ఇండ్లలోకి పోవాలి. రాహుల్ గాంధీ ఎక్కడ తిరగాలో తెలుసా? ఈ తెలంగాణలో పన్నెండు వందల మంది అమరవీరులైన ఇండ్లలోకి పోవాలి. రాహుల్ గాంధీ ఎక్కడ తిరగాలో తెలుసా? నల్గొండ జిల్లాకు సంబంధించిన నా బిడ్డ ఎవరు? ప్రశాంత్, దళిత బిడ్డ పులిహోరానందని చనిపోయిన కాడికి పోవాలి. తిని చనిపోయింది చూడు, ఆయన ఆ కుటుంబాన్ని దవ్వాలి. రాహుల్ గాంధీ ఎక్కడికి పోవాలో తెలుసా? జర్నలిస్టుల మీద అక్రమ దాడులైన వాళ్ళ ఇళ్ళకు పోవాలి. రాహుల్ గాంధీ ఇంకెక్కడికి పోవాలో తెలుసా? వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఢిల్లీని వాడుకోండి. ఈ తెలంగాణలో ఆయనతో మనకు అవసరం లేదు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ మనకు అవసరం లేదు అని చెప్తున్నా. తెలంగాణలో ఏం లేదు మనకు. మన తెలంగాణను ఆగం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక బస్తీ దవాఖానాలలో బీరు సీసాలు, చెత్తా చెదారంతో అస్తవ్యస్తంగా కూడా ఆసుపత్రులు, చాలా చోట్ల కూడా రెండు నెలలుగా లేని డాక్టర్లు, డాక్టర్లు లేకపోవడంతో ట్రీట్మెంట్ చేస్తున్న స్టాఫ్ నర్సులు, ఇక స్టాఫ్ నర్సులకు రెండు నెలలుగా లేని జీతాలు, చాలా బస్తీ దవాఖానాల్లో లేని మంచినీళ్లు పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చు. నిరుపేదలకు ఉచిత వైద్యం అందించాలని వారి చింతకే వైద్యం తీసుకొచ్చి గత ప్రభుత్వం బస్తీ దవాఖానలో ఏర్పాటు చేస్తున్న దవాఖానల సిబ్బందికి సరిపడా మందులు అందుబాటులో ఉంచి మెరుగైన వైద్య సేవలు అందించాలనే సత్యం ఏంది సంకల్పంతో నాటి ముఖ్యమంత్రి పూర్తి స్థాయిలో కూడా అన్ని రకాలుగా కూడా బస్తీ దవాఖానలు, మెడిసిన్, సిబ్బంది అన్ని పెడితే ఇలా అవన్నీ లేకుండా పోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడు, చెత్త చెదారంతో బస్తీ దవాఖాన్లు ఎట్లున్నాయి, ఏమైపోతున్నాయని కూడా చెప్తున్న పరిస్థితి. ఏదైనా ఆరోగ్య అనారోగ్యానికి గురైతే ఈ రాజకీయ నాయకులు, ఈ ఆఫీసర్లు, ఈ పెద్ద పెద్ద ఆ తోపుగాళ్ళంతా ఏదో పెద్ద పెద్ద దవాఖానలో పోతారు. కానీ పేదోడికి పట్టుమని ఆరోగ్యం వస్తే బస్తీ దవాఖానలో కూడా గోలీ దొరకని పరిస్థితి, బస్తీ దవాఖానలో డాక్టర్లు లేకుండా కనీసం గోళీలు ఇవ్వని పరిస్థితి కనబడే, చెత్త చెదారంతో బీరు సీసాలతోని ఆగమైపోతున్న బస్తీ దవాఖానను ఎట్లా కాపాడుకుందాం? మీరే ఆలోచించండి. ఈ తెలంగాణలో కేసీఆర్ అనే వ్యక్తి రాకపోతే బస్తీ దవాఖానే కాదు, ఉన్న దవాఖానలు కూడా పోతాయి. మనిషికి కావాల్సింది ఉచిత విద్య, ఉచిత వైద్యం. మా ఏది బస్సు ఫ్రీయో ఈ లొట్ట పీసో ఇవి ఇవి కాదు. తెలంగాణ బిడ్డలందరికీ తెలుసు, చదువుకోవడానికి నాణ్యమైన ప్రమాణాలతో కూడిన చదువు, దానితో పాటుగా పూర్తి స్థాయిలో వైద్యం, నాణ్యమైన ప్రమాణాలతో కూడిన వైద్యం అందిస్తే ఈ తెలంగాణలో ఇంకేది అవసరం లేదు. కానీ ఈ రోజు పరిస్థితి ఎట్లా మారిపోయింది? బస్తీ దవాఖాన్లన్నీ ఏమున్నాయి, ఏమైపోతున్నాయో కూడా మీరు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక రేపు రేపు ఏమైతుంది, ఏం కథ అనేది కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ముస్లిం మైనారిటీ సంస్థ ఒక ప్రకటన చేసింది, మా మద్దతు బీఆర్ఎస్ ఏది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కి అంటూ కూడా చేసింది. నాగర్ కర్నూలు అభ్యర్థిగా ఉన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి మా మద్దతు ప్రకటిస్తున్నామని పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు ఏంది ప్రకటన చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మల్లు రవి పోటీ చేస్తున్నారు. ఏంది పాలమూరు జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో నాగర్ కర్నూలు కాపాడుకోవడానికి ఇప్పటికే పది పదిహేను సార్లు తిరిగిన మన రేవంత్ రెడ్డికి సంబంధించి అక్కడ ఓటమి ఖరారైందని అర్థమైంది. ఇప్పటికే ముస్లిం సోదరులు, ముస్లిం బిడ్డలంతా కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి పూర్తి స్థాయిలో మద్దతిస్తూ వాళ్ళకు ఒక మెమోరాండం కూడా ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది అంటూ కూడా ఆలోచించాను. ఇక కాంగ్రెస్ కు ఓటేస్తే బీజేపీకి లాభం, బీజేపీతో పోరాడినందుకే కవిత అరెస్ట్, కమలనాథులతో రేవంత్ రెడ్డి కలిసిండు, బీఆర్ఎస్ లేకుండా చేయాలని మోడీ కుట్ర, సిద్దిపేటలో హరీష్ రావు సంచలన వ్యాఖ్యలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకు లాభం అంటే రేపు పొద్దుగాల బీఆర్ఎస్ పార్టీలోకి పోతున్నాడు, సారీ బీజేపీ పార్టీలోకి రేవంత్ రెడ్డి పోతున్నాడు. కాంగ్రెస్ నుండి బీజేపీ పార్టీలోకి రేవంత్ రెడ్డి గారు పోతున్నారు రేపు పొద్దుగాల. ఆల్రెడీ అలా ధర్మపురి అరవింద్ అయితే ఏకంగా స్వాగతం సుస్వాగతం అని కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. రేవంత్ రెడ్డి ఎక్కువ కాలం కాంగ్రెస్ లో ఉంటాడు అనుకోవడం అది మీ మూర్ఖత్వం. ఎందుకు అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీ అభ్యర్థులు, ఎమ్మెల్యేలు, అబ్బబ్బబ్బ భారతీయ జనతా పార్టీలోనూ ఏ టు జెడ్ క్యాడర్ మొత్తం కూడా ఆయనను విమర్శిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఇప్పటికైనా ఆలోచించమని నేను చెప్తున్నా, కాంగ్రెస్ కు ఓటేస్తే బీజేపీకే లాభం అనేది వందకు వెయ్యి శాతం నిజం. అందుకే బీఆర్ఎస్కి ఇస్తే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని రక్షించుకోవడానికి, ఈ తెలంగాణ ప్రాంతాన్ని కాపాడుకోవడానికి, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లనైనా కూడా నిలబెట్టుకోవడానికి ఒక మన ఇంట్లో ఎనగర్ర లెక్క ఉంటది అనేది గుర్తుపెట్టుకోవాలి. కేసీఆర్ అన్నట్టు వ్యక్తి లేకపోతే ఇలా మనం ఎంత అవస్థ పడుతున్నాం అనేది కూడా చూస్తున్నాం. రేపు భవిష్యత్తులో కూడా గదే అవుతుంది. ఒక్కటైనా చేసిండా? ఆరు గ్యారంటీలపై కేటీఆర్ సెటైర్లు, పార్లమెంట్లో కేసీఆర్ సైనికులు ఉండాలి, హైదరాబాద్ కు కేంద్ర పాలిత ప్రాంతం చేయాలని కుట్ర, యువత ఓటు వేయాలి, మల్కాజ్గిరి యూత్ కార్నర్ మీటింగ్ లో కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. కేటీఆర్ కేవలం మల్కాజ్గిరి నియోజకవర్గం ఒకటే కాదు, ఈ తెలంగాణలో ఉన్న పదిహేడు పార్లమెంట్ సెగ్మెంట్లలో పదిహేడు మందిని కూడా గెలిపియకపోతే పరిస్థితి దారుణంగా మారిపోతుంది. ఆరు గ్యారంటీలు అటకెక్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆరు గ్యారంటీలలో ఉన్న పదమూడు అంశాలను నెరవేర్చాలంటే యావత్ భారతదేశంలోని బడ్జెట్ పక్క రాష్ట్రానికి సంబంధించిన చైనా, పాకిస్తాన్, ఇతరత్ర భూటాన్, బంగ్లాదేశ్, ఆ దేశ వాటంతా కావాలి, అన్నీ కావాలి, అన్ని రాష్ట్రాలే అన్ని దేశాలే కలిపితేనే ఇడవుతుంది. ఇక మీరే అర్థం చేసుకోవాలి నేను ఎందుకు చెప్తున్నాను.
ఇగో కాంగ్రెస్ పార్టీని అయితే ప్రజలు నమ్మే పరిస్థితులలో లేరు. ఇది వాస్తవమైన విషయం. ఇది యావత్తు తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలిసిన విషయం. కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత వందకు వంద శాతం వచ్చిపోయింది. వాళ్ళ అభ్యర్థులు కూడా డిపాజిట్లు రావడం కూడా కష్టంగా మారిపోయింది అనేది మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. పూర్తి స్థాయిలో కూడా ఎవరు ఎన్ని విమర్శలు చేసినా జరిగే పరిస్థితులు ఒకటే కనబడుతుంది. ఇక దాంతో పాటుగా దాంతో పాటుగా ప్రధానమైన అంశం ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న మరొక ప్రధానమైన అంశం ఏంది అంటే ఇగో ఇక్కడ కాంగ్రెస్ లో భగ్గుమన్న విభేదాలు. మహబూబాబాద్కు సంబంధించి పూర్తి స్థాయిలో కురవి మండలంలోని తట్టుపల్లి గ్రామంలో పూర్తి స్థాయిలో లొల్లి లొల్లి అయిపోయింది. కాంగ్రెస్ పార్టీకి పాత కొత్త ఈ లొల్లులు, ఆ పార్టీ సముద్రం అని చెప్పి కదా, ఆ పార్టీ ఎప్పటికైనా సముద్రమే, కొట్లాటలతోనే ఆగమాగం అయిపోతుంది. రేపు భవిష్యత్తులో కూడా ఆ పార్టీకి సంబంధించి ఏం జరుగుతుంది అనేది కూడా మనకు కూడా తెలియని పరిస్థితి కనబడుతుంది. సో భవిష్యత్తులో ఆ పార్టీలో ఏదైనా జరగచ్చు అనే విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోర్రి. కాంగ్రెస్ పార్టీకి గట్టిగా బుద్ధి చెప్పాలి, లేకపోతే భవిష్యత్తులో పూర్తి స్థాయిలో కూడా ఆ మనకి ఇబ్బంది అయిపోయే పరిస్థితి కనబడుతుంది ఖచ్చితంగా. లేకపోతే మనం భవిష్యత్తులో ఎట్లయిపోతాం ఏం కథ అనేది కూడా తెలంగాణ ప్రజలలో తెలుసుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది. ఇగో పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించుకోవాలి. లేకపోతే మన తెలంగాణ ఆగమైపోతే ఏం జరుగుతుంది ఏం కథ అనేది కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కటా రెండా వీళ్ళు చేసే అరాచకాలు మామూలుగా లేవు ఈ తెలంగాణలో. ఒకటి కాదు రెండు కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న అంశాలకు సంబంధించి ఇక చూసిర్రు కదా, పూర్తి స్థాయిలో కూడా వారి వారి అవసరాల కోసమే రాజకీయాలు తప్ప మరో అంశం లేదు. కాంగ్రెస్ బీజేపీపై బీసీ దిక్కస్వారం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఈ తెలంగాణలో బీసీ బిడ్డలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓటేయడానికి సిద్ధపడ్డారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి తీసుకురావడానికి వాళ్ళే కృషి చేస్తున్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ YRTV Telugu news channel మీకోసం పనిచేస్తుంది, అనునిత్యం కూడా మీకోసమే ఉంటుంది. ఇక అన్న మార్నింగ్ న్యూస్ లేట్ అవుతుంది, అన్ని అవుతున్నాయి ఎన్ని అవుతున్నాయి అంటే అన్ని కుట్రలు జరుగుతున్నాయి. సాయం చేసేవాడు లేడు, ఎడారిలో ఒంటరి పోరాటం వైఆర్టీవీ ఖచ్చితంగా కూడా చేస్తున్నా. ఏది ఏమైనా ఉన్నంత వరకు, భూమి మీద నూకలు ఉన్నంత వరకు మనం పోరాటం చేస్తూనే ఉంటాం. భవిష్యత్తులో జరగబోయే పరిణామాల కుట్రలు కుతంత్రాలకు రాజ్యంతో చేసే ఆ పోరాటంలో మనకి ఏదైనా హాని జరగవచ్చు, దానికి సంబంధించి ఏం భయపడేది లేదు. ఏదైనా కానీ జీవితం మీద ఆశ వదులుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా భవిష్యత్తులో జరగబోయే ప్రతి పరిణామం కూడా దానికి వెయ్యి వెయ్యి రేట్లతోనే దిక్కులన్నీ బిక్కటిల్లేలా సమాధానం చెప్పే రోజు కూడా వస్తుంది. నేను ఒకటే చెప్తున్నా, ఈ రోజు వైఆర్టీవీ న్యూస్ ఛానల్కి సంబంధించి నేను ప్రశ్నిస్తున్నా అంటే నాతో రెండు వందల మంది ప్రశ్నిస్తున్నారు అంటే, వారితో వెయ్యి మంది సోషల్ మీడియాలో యాక్టివ్గా పనిచేస్తున్నారు అంటే అది కేవలం వైఆర్టీవీ. బాపు నువ్వే రావాలనే నిదానం, బాపు అనే పదం పుట్టించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ చేసి ఈ తెలంగాణలో నాలుగు కోట్ల మంది కూడా బీఆర్ఎస్ వైపు చూసేలా చేసింది వైఆర్టీవీ. ఐసీయూలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాను వార్డుకి తీసుకొచ్చి దాన్ని ప్రజలలో ఉంచింది కూడా వైఆర్టీవీ న్యూస్ ఛానలే. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరొకసారి సీఎం కేసీఆర్ అయితేనే బాగుండు అని చెప్పింది కూడా వైఆర్టీవీ. సో ప్రభుత్వం మీద పోరాటానికి సన్నద్ధమైనప్పుడు విపక్ష పార్టీలను స్ట్రాంగ్ గా చేసి మన యుద్ధాన్ని మొదలు పెట్టాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంటది. కాబట్టి గుర్తుపెట్టుకోండి తెలంగాణ బిడ్డలారా.